చెప్పండి.
స్థానిక సంస్థలైనటువంటి సర్పంచులు అయితేనేమి, ఎంపీటీసీలు మండలాలు అయితేనేమి, జిల్లా పరిషత్లను నిర్వీర్యం చేసి స్థానిక సంస్థల అధికారాలను అదేవిధంగా బడ్జెట్ను కేటాయించకుండా వారిని నిర్వీర్యం చేసి దాదాపు మీ వల్లే నైంటీ నైన్ పర్సెంట్ మీ సర్పంచులు మీ మండలాలే ఉన్నాయి. ఎందుకంటే ఆ రోజు మాజీ ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు పిలుపు మేరకు మాము స్థానిక సంస్థల్లో పోటీ చేయలేదు. చేసింటే ఆ పరిస్థితి వేరే విధంగా ఉండేది. మా నాయకుని పిలుపు మేరకు ఆ రోజు మేము చేయకపోతే దాదాపు మీరు మీ సర్పంచులు మీ మండలాలు ఉన్న వాళ్ళకే అతి గతి లేకపోతే మీరు మూడు సంవత్సరాల్లో ముప్పై మూడు కోట్ల డెబ్బై లక్షల రూపాయలు మీరు మీ మూడు సంవత్సరాల్లో సర్పంచులు కేటాయిస్తే, మా తెలుగుదేశం ప్రభుత్వం కూటమి ప్రభుత్వం వచ్చిన పిమ్మట మన మండలంలో రెండు కోట్ల యాభై మూడు లక్షల ఎనభై ఆరు వేల రూపాయలు సర్పంచులకు కేటాయించిన ప్రభుత్వం ఏదైనా ఉందంటే అది తెలుగుదేశం ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం అని ఘంటాపదంగా చెప్తా ఉన్నాను. మీరు చేయలేని పనులు దాదాపు మన లోటు బడ్జెట్ ఉన్నా దాన్ని అధిగమిస్తూ స్థానిక సంస్థలైనటువంటి సర్పంచులను వాళ్ళు మనకి పల్లెల్లో పునాదులు లాంటి వారు కాబట్టి వాళ్ళని నిర్వీర్యం చేయకూడదనే ఉద్దేశంతో మన ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు ఎంతో దూరదృష్టితో వాళ్ళకి పదహారు నెలల్లోనే రెండు కోట్ల యాభై మూడు లక్షల రూపాయలు మన నందవరం మండలం సర్పంచులకు కేటాయించిన ఘనత మన తెలుగుదేశం ప్రభుత్వం అని తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా రాష్ట్రంని మీరు అతలాకుతలం చేస్తే ఈరోజు చంద్రబాబు నాయుడు గారు, నారా లోకేష్ బాబు గారు రాత్రింబవళ్ళు నిద్ర లేకుండా అహర్నిశలు కృషి చేస్తూ దాదాపు ఇరవై ఐదు లక్షల కోట్ల పెట్టుబడులు రాష్ట్రానికి రా వచ్చే విధంగా కృషి చేస్తున్నటువంటి నాయకులు మన తెలుగుదేశం పార్టీ నాయకులు, ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా యువకిషోరం మన నారా లోకేష్ బాబు గారు. అదింత పెట్టుబడులు కంప్లీట్ అయిపోతే దాదాపు రాష్ట్రంలో ఇరవై ఐదు లక్షల ఉద్యోగాలు వస్తాయి. నిరుద్యోగం అనే కథే ఉండదని రాష్ట్రంలో తెలియజేసుకుంటున్నాను అని తెలియజేసుకుంటూ నందవరం పార్టీ తెలుగుదేశం పార్టీ తరఫున కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. జై హింద్.